ఈ ఆంబోతు రాంబాబు, సారీ అంబటి రాంబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా పనిచేశాడు. ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఎంత హీనంగా మాట్లాడుతున్నాడో మీరే వినండి ఒకసారి.
ఆయన ఒక రాజధాని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. నా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా. ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకోనా?
విన్నారు కదండి ఆంబోతు రాంబాబు మాట్లాడిన మాటలు. వీడి కర్మ కాలి కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు, ఢిల్లీని తలదన్నే రాజధాని ఎందుకు అని ప్రశ్నిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో పుట్టినందుకు మన కర్మ అని అనుకోవాలి. ఎవడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టినవాడు వాడి రాష్ట్రం చాలా గొప్పగా ఉండాలి, చాలా గొప్పగా అభివృద్ధి చెందాలి, వాళ్ళ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, వాళ్ళ రాష్ట్ర రాజధాని ప్రపంచ స్థాయి రాజధాని అయి ఉండాలి అని కోరుకుంటారు. వాళ్ళ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తే వాళ్ళ ఉన్న నిరుద్యోగులందరూ ఉపాధి కలుగుతుంది, అదేవిధంగా వాళ్ళ పిల్లలకి మెరుగైన జీవితాలు వస్తాయి, వాళ్ళందరూ కూడా మెరుగైన భవిష్యత్తు ఉంటుంది అని అనుకుంటారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం రాష్ట్రం నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు, రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు అని కోరుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. అదేవిధంగా రాష్ట్ర రాజధాని ప్రపంచ స్థాయి రాజధానిగా ఉండకూడదు అని వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే అంబట్ లాంటి వాళ్ళు వైసీపీలో చాలా మంది ఉండారండి. వాళ్ళు ఎవరంటే రాష్ట్రానికి కీడు కోరుకునే వాళ్ళు, రాష్ట్రానికి చెడు కోరుకునే వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని ఇంకా మనం ఆదరించాల్సిన అవసరం ఉందా అనే విషయం ఒక్కసారి ఆలోచన చేయండి. అంబటి రాంబాబు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా రాష్ట్రం బాగుపడితే చూసి ఓర్చుకోలేరు, రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు వస్తే చూసి ఓర్చుకోలేకపోతున్నారు, రాష్ట్రంలో ప్రపంచ స్థాయి రాజధాని కడుతుంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దబోతున్నారు. ఆ దిశగా అడుగులేస్తున్నారు, ఆ దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు, ఆ దిశగా కట్టడాలు కూడా కడుతున్నారు. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జీవితంలో ముఖ్యమంత్రి కాలేడని తెలుసుకొని రాష్ట్ర రాజధాని మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ అంబట్ లాంటి వాళ్ళ ద్వారా విషం కక్కించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టినవాడు ఎవడైనా సరే రాష్ట్రం గురించి అవహేళన చేసి మాట్లాడతారా? రాష్ట్రం గురించి చిన్న చూపుగా మాట్లాడతారా? కానీ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే దాని వెనక భయంకరమైన విష ప్రచారం ఉందనే విషయం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించండి. ఇలాంటి ఉన్మాదులకి, ఉగ్రవాదులకు ఒక్కోసారి ఓటు వేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వైసీపీ వాళ్ళందరూ కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తులు అనే విషయం దయచేసి గమనించమని కోరుతున్నా.